Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మరికొద్ది సేపట్లో పెన్షన్ల పంపిణీ అనేది స్టార్ట్ కాబోతుందండి. అయితే ఈ పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనకు కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయండి. అయితే వీరికి మాత్రమే ఇంటి దగ్గర పెన్షన్ల పంపిణీ అనేది జరపబోతున్నారు. వీరికి మాత్రం బ్యాంక్ అకౌంట్లు అయితే వేస్తున్నారు. వీరికి మాత్రం బ్యాంక్ అకౌంట్లు ఉన్నా కానీ వీరికి ఇంటి దగ్గరే పెన్షన్ అయితే ఇచ్చి అందించడం అయితే జరుగుతుంది. అలాగే మనకు వీరికి మాత్రం పెన్షన్లు అనేవి అసలు ఈ నెల నుండి అయితే రావండి. అలాగే మనకు వీరికి మాత్రం రెండు నెలలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు అయితే ఇస్తున్నారు. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఇంకా ఏమైనా పెన్షన్లకు సంబంధించి అలాగే ఇతర పథకాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి తప్పనిసరిగా మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఏపీలో పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. అలాగే ఏమైనా డౌట్గా మీరు ఏమైనా చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ ద్వారా మీరు మీ యొక్క పెన్షన్లకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది క్లారిటీగా చెక్ చేసుకోవచ్చండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే పెన్షన్ల పంపిణీకి సంబంధించినటువంటి డబ్బులు అనేవి మూడు వేల రూపాయల వరకు అయితే పంపిణీ అయితే చేస్తున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనకు వాలంటీర్ల చేత అయితే పంపిణీ అయితే చేస్తూ వచ్చారు. మనకు ఎన్నికలు రావడంతో మనకి ఏంటంటే ఈ పెన్షన్ల పంపిణీలో కొన్ని రూల్స్ అనేది పెట్టారండి మన యొక్క ఏపీ ఎన్నికల కమిషను. సో మనకు ఏదైతే మనకు ఏప్రిల్ ఒకటో తారీఖున మనకు పంపిణీ చేస్తూ వచ్చారో, ఏప్రిల్ ఒకటో తేదీన కొంతమందికి ఇళ్ల దగ్గరికి మరికొంతమందికి సచివాలయాలు అయితే పంపిణీ అయితే చేశారు. సో చాలామంది ఈ పెన్షన్కి సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ డబ్బులు అనేది తీసుకోవడం అయితే జరిగిందండి. మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సచివాలయాల దగ్గరికి వెళ్ళి తీసుకోవడం అయితే జరిగిందండి. అలాగే మనకు మే ఒకటో తేదీన మరొక సరికొత్త రూల్ అనేది చేంజ్ చేశారండి మన యొక్క ఏపీ ఎన్నికల కమిషను. అయితే ఆ రూల్ ఏంటంటే కొంతమందికి ఇళ్ల దగ్గర పంపిణీ చేశారు, మిగిలిన వాళ్ళకి ఏంటంటే డైరెక్ట్గా డీబీటీ రూపంలో, డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్. సో దీని కారణంగా ఈ ఈ డీబీటీ రూపంలో మనకి ఏంటంటే పెన్షన్దారుల యొక్క బ్యాంకులకైతే డబ్బులు అనేవి మూడు వేల రూపాయలు అయితే జమ చేశారండి. అయితే మనకు ఈ డీబీటీ అంటే మనకు మన యొక్క ఆధార్ కార్డుకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్కు మన సహకారం లేకుండానే డైరెక్ట్గా అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తారండి. సో ఇలా ఏంటంటే ఈ డబ్బులు అనేది వేశారు, చాలామంది పెన్షన్దారులు తీసుకున్నారు. మరి కొందరు ఏంటంటే కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ వలన ఏంటంటే వీరు పెన్షన్ అనేది కోల్పోయారండి. సరేలే, ఇప్పుడు ఏమన్నా కొత్తగా రూల్ చే చేంజ్ చేస్తారేమో, అయితే మనకు ఎన్నికల కోడ్ అనేది ఎన్నికల కారణంగా పెట్టారు కదా, సో ఎన్నికలు అనేది కంప్లీట్ అయిపోయాయి కదా, సో మనకేమైనా కొత్తగా ఒక రూల్ అనేది పెడతారేమో అని చెప్పేసి చాలామంది పెన్షన్దారులు అయితే ఎదురు చూస్తున్నప్పటికీ మన యొక్క ఏపీ ప్రభుత్వం ఎలాంటి రూల్ చేంజ్ చేయకుండా మనకు ఏదైతే మే నెలలో మనకు పెన్షన్లు అయితే అందించారో అదే రూల్ని అయితే రన్నింగ్ చేశారండి. అదే రూల్ని అయితే అమలు చేయడం అయితే జరిగింది.
అయితే మనకు ఈరోజు మనకు మరి కొద్దిసేపట్లో పెన్షన్ల పంపిణీ అనేది చేపడతారు కాబట్టి ఈ పెన్షన్ల పంపిణీలో మనకేంటంటే మనకు ఈ పెన్షన్లు అనేవి కొందరికి ఇళ్ళ దగ్గర పంపిణీ చేస్తారండి. అయితే ఎవరికి ఇళ్ళ దగ్గర పంపిణీ చేస్తారు, ఎవరికి అకౌంట్లు వేస్తారు అనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులు, వికలాంగులు, అలాగే మళ్ళీ మనకు ఎవరైతే ముసలివారు, రోగులు, సో అలాగే డయాలసిస్ బాధితులు, మంచాల పైన నుంచి లేని వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు, అలాగే మనకు తలసేమియా వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు, వీల్ చైర్లకు పరిమితమై ఉంటారో అలాంటి వాళ్ళు, వీరందరికీ ప్రభుత్వం అయితే ఇళ్ల దగ్గరే పెన్షన్ల పంపిణీ అనేది చేయబోతున్నారండి. అయితే వారి ఇంటి దగ్గరికి అధికారులు వచ్చి వారి దగ్గర వేలిముద్ర లేదా బయోమెట్రిక్ అనేది తీసుకొని, లేదంటే కనుక బయోమెట్రిక్ ఒకవేళ పని చేయని ఎడల వారి యొక్క ఫేస్ అనేది క్యాప్చర్ చేసి వారికి పెన్షన్ అనేది అందించడం అయితే జరుగుతుందండి. వీరికి మూడు వేల రూపాయలు పెన్షన్ అయితే అందిస్తారు. అలాగే మిగిలిన వాళ్లకు డీబీటీ రూపంలో ఎవరైతే బ్యాంక్ అకౌంట్ అంటే వారి యొక్క ఆధార్కు ఏదైతే బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉంటుందో అలాంటి వాళ్ళందరికీ డీబీటీ రూపంలో డైరెక్ట్గా మీ యొక్క బ్యాంకులకు అయితే మూడు వేల రూపాయలు అయితే వేస్తారండి. ఈ మూడు వేల రూపాయలు మీరు బ్యాంకులకు వెళ్ళి విత్డ్రా చేసుకొని తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి యూపీఐ అంటే ఏటీఎం కార్డు ఉంటే కనుక డైరెక్ట్గా మీరు ఏటీఎం దగ్గరికి వెళ్ళి కూడా ఈ అమౌంట్ అనేది విత్డ్రా చేసుకొని తీసుకోవచ్చండి. అలాగే మరి కొంతమందికి ఏంటంటే బ్యాంక్ అకౌంట్లు ఉన్నా కానీ వారికి పెన్షన్ డబ్బులు అయితే అందించండి అని చెప్పేసి మన యొక్క ఏపీ ప్రభుత్వం రీసెంట్గా అయితే అప్డేట్ అనేది విడుదల చేశారండి. అయితే మనకు ఇది ఎవరికి అందిస్తారు ఏంటి దానికి సంబంధించి కూడా మీకు క్లారిటీ అనేది ఇస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే బ్యాంక్ అకౌంట్లు ఉండి గత నెలలో అంటే మనకు లాస్ట్ నెలలో అంటే మే నెలలో ఎవరైతే బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి వారికి డబ్బులు వేశారో, డబ్బులు వేసినా కానీ వాడి యొక్క వారి యొక్క డబ్బులు అనేది ట్రాన్సాక్షన్స్ అనేది ఫెయిల్ అయి ఉంటాయో అలాంటి వాళ్లకు డైరెక్ట్గా మీరు ఇళ్ళకే వెళ్ళి వారికి సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు అయితే అందించండి అని చెప్పేసి మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటన అయితే జారీ చేశారు. సో దీని కారణంగా ఏంటంటే మనకు గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులు ఎవరైతే ఉన్నారో వీరి ద్వారా ఏంటంటే పెన్షన్ల పంపిణీ అనేది చేయబడతారండి. అలాగే మనకు కొందరికి ఏంటంటే ఆరు వేల రూపాయలు పెన్షన్ అయితే అందించబోతున్నారు. అంటే మనకు రెండు నెలలకు సంబంధించినటువంటి పెన్షన్లు అయితే అందించబోతున్నారు. ఎవరికి అందించబోతున్నారు ఏంటి దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొన్ని కారణాల చేత అంటే ఒక ప్రదేశంలో ఉంటూ వేరొక ప్రదేశంలో వెళ్ళి స్థిరపడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు, అలాగే కొన్ని కారణాల చేత మనకు మే నెలకు సంబంధించిన పెన్షన్ అనేది ఎవరైతే మిస్ అయ్యాయో అలాంటి వాళ్లకు, అలాగే కొన్ని కా ఏంటంటే వారికి బ్యాంక్ అకౌంట్లో వేసిన యెడల వారి యొక్క ట్రాన్సాక్షన్ అయితే ఫెయిల్ అవ్వడం అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ మూడు వేల రూపాయలు మే నెలకు సంబంధించినటువంటి మూడు వేల రూపాయలు ఏవైతే ఉన్నాయో ఆ మూడు వేల రూపాయలతో పాటుగా మనకు జూన్ ఒకటో తేదీకి సంబంధించినటువంటి మూడు వేల రూపాయలు టోటల్గా వీరికి రెండు నెలలకు సంబంధించినటువంటి ఆరు వేల రూపాయలు పెన్షన్ అనేది వీరికి బ్యాంక్ అకౌంట్లో వేయరండి. డైరెక్ట్గా వారి యొక్క ఇళ్లకు వెళ్ళి మనకు పెన్షన్ అయితే అందించడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మనకు పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే ఈ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అలాగే మనకు పెన్షన్లు అనేవి అందరికీ ఒకేసారి అయితే రావండి. పెన్షన్లు అనేవి మనకు చూసుకున్నట్లయితే మనకు ఈరోజు ఒకటో తేదీ కాబట్టి మనకు ఈరోజు ఆల్మోస్ట్ కొంతమందికి పెన్షన్లు అయితే పడతాయి. అలాగే మనకు రేపు కూడా మనకు పెన్షన్ల పంపిణీ అనేది జరగదు, ఎందుకంటే మనకు రేపు సండే కాబట్టి మనకు పెన్షన్స్ అనేవి రేపు అయితే మనకు జమ కావండి. సో మనకు ఎల్లుండి నుండి మనకు పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుంది. అలాగే మనకు కొంతమందికి ఇళ్ల దగ్గరికి, మరి కొంతమందికి డీబీటీ రూపంలో వేస్తారు. సో మనకు లాస్ట్ మంత్ ఎవరైతే అకౌంట్లో పడ్డాయో అలాంటి వాళ్ళందరికీ ఈసారి కూడా పడతాయి. ఎవరికైతే ఇళ్ళకు వచ్చి ఇచ్చారో అలాంటి వాళ్ళకు డైరెక్ట్గా ఇంటికి వచ్చి పెన్షన్ పంపిణీ అయితే చేస్తారండి. అలాగే మనకు మరికొద్ది సేపట్లో పెన్షన్లతో పాటుకు మరొక కానుక అయితే అందించడం అయితే జరుగుతుందండి. ఆ కానుక ఏంటంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పాంప్లెట్ను ముద్రించి ప్రతి ఒక్క పెన్షన్దారుడికి ఇవ్వాలని చెప్పేసి మన యొక్క ఏపీ ప్రభుత్వం చెప్పారు కాబట్టి సో ఆ కానుకకు సంబంధించి అంటే మనకు మూడు వేలతో పాటుగా మనకు ఆ పాంప్లెట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఈ పాంప్లెట్లో మనకు ఏమేమి ఉంటుందంటే మనకు మన యొక్క పెన్షన్లు అనేవి మన యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమందికి పెన్షన్ ఇచ్చారు, అలాగే ప్రతి నెల మనకు ఏ విధంగా పెంచుతూ వెళ్ళారు, ఇచ్చిన మాటను మనకు అమలు పరిచారా లేదా, అలాగే కొత్త వారు ఎవరైతే అప్లై చేసుకున్నారో అలాంటి వాళ్ళకు సంబంధించి పెన్షన్ డబ్బులు ఇచ్చారా లేదా, అలాగే మనకు గత ప్రభుత్వంలో ఎన్ని పెన్షన్లు ఉన్నాయి, ఇప్పుడు ప్రభుత్వం ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఎంతమందికి పెన్షన్ ఇచ్చారు, పూర్తి ఇన్ఫర్మేషను. అలాగే మనకు నెక్స్ట్ కూడా మీరు ఒకవేళ దయచేసి గెలిపించితే కనుక మళ్ళీ మీకు పెన్షన్ అయితే పెంచుతాము. అయితే మనకు ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నాం, మూడు వేల ఐదు వందల రూపాయల వరకు అయితే పెన్షన్లు అయితే పెంచుతామని చెప్పేసి కూడా ఆ పాంప్లెట్లో ముద్రించి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దాన్ని మీరు చదువుకొని క్లారిటీగా అర్థం చేసుకొని మీరైతే సీఎం జగన్ గారి ప్రభుత్వం మీకు మంచి చేసింది లేదనేది మీరు తెలుసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఈ విధంగా ఏంటంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరికొద్ది సేపట్లో పెన్షన్లకు సంబంధించినటువంటి పంపిణీ అయితే స్టార్ట్ కాబోతుంది. సో ఈ విధంగా ఏంటంటే మనకు పెన్షన్లు అనేవి రేపు అయితే రావండి, రేపు సండే కాబట్టి రేపు పెన్షన్ పంపిణీ అనేది ఉంది. ఎందుకంటే బ్యాంక్ అన్ని మొత్తం ట్రాన్సాక్షన్స్ అనేది క్లోజ్ అవుతాయి మనకు రేపు సెలవు దినం కాబట్టి. సో మళ్ళీ మనకు సోమవారం నుండి మనకు యథావిధిగా పెన్షన్ల పంపిణీ జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.